ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఏఐటీయూసీ నూట ఐదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని రాష్ట్రంలోని ఏఐటీయూసీ శ్రేణులందరికీ కూడా ఏఐటీయూసీ రాష్ట్ర సమితి విజ్ఞప్తి చేస్తూ ఉంది. నూట ఐదు సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి కార్మిక మొట్టమొదటి కార్మిక సంఘం, దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి సంఘం, బానిస వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటిది, దేశంలో మౌలిక సమస్యల పరిష్కారం కోసం, కార్మికుల హక్కుల కోసం, కార్మికుల రక్షణ కోసం పోరాటం చేసినటువంటి ఏఐటీయూసీ నూట ఐదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత కార్మిక వర్గం పైన ఉన్నది. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ రోజు పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి అన్ని హక్కులను కాలరాసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యవహార శైలి మన అందరికీ కూడా కనపడతా ఉంది. ఈ ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడిన పోరాడినటువంటి రోజులు, నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించుకున్నటువంటి పరిస్థితి, కార్మిక సంఘం ఏర్పాటు, మే సమ్మె హక్కు, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల చట్టం, ఇంకా అనేక రకాలైనటువంటి చట్టాలు సాధించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి వీటన్నిటిని కూడా తిలోదకాలు ఇచ్చి నాలుగు లేబర్ కోడ్లు అమలుపరచడం ద్వారా కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలు పాల్పడిన విషయం మనకు తెలుసు. అందువల్ల కార్మిక చట్టాలు సాధించుకునే దానికోసం, నాలుగు లేబర్ కోడ్లు ఉపసంహరించే దానికోసం పోరాటం చేసేదానికి రేపు ముప్పై ఒకటో తేదీన కార్మిక వర్గం అంతా కూడా ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇటీవల పార్లమెంటులు, మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాలు కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ లేబర్ పాలసీని తీసుకొచ్చి ఆ లేబర్ పాలసీలో కూడా తాము అనుకున్నటువంటి కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే విధంగా నాలుగు లేబర్ కోడ్ని మరింత బలోపేతం చేసే విధంగా లేబర్ పాలసీ ఉంది. కానీ కార్మిక ప్రయోజనాలను ఏమాత్రం కూడా కాపాడేదానికి ఆ లేబర్ పాలసీలో ఏ విధమైనటువంటి సూచనలు లేవు. లేబర్ పాలసీ ప్రవేశపెట్టేటప్పుడు ఆనవాయితీగా కేంద్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలను పిలిచి ఆ డ్రాఫ్ట్ని కార్మిక సంఘాల ముందు పెట్టి చర్చించి కార్మిక సంఘాల అభిప్రాయాలను కూడా స్వీకరించి అన్నిటినీ బేరీజు వేసుకొని పాలసీ ప్రవేశపెట్టాల్సిన ప్రభుత్వం ఏమాత్రం కూడా కార్మిక సంఘాలకు ఇంటిమేషన్ లేకుండా, చర్చలు లేకుండా డ్రాఫ్ట్ని ప్రవేశపెట్టడం తీవ్రంగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. అందుకని ఇలాంటి విధానాలన్నింటినీ వ్యతిరేకంగా పోరాటం చేసేదానికి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన కార్మిక వర్గం ప్రతిజ్ఞ చేయాలి. అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారం కోసం నవంబర్ ఇరవై ఆరవ తేదీ దేశవ్యాప్తంగా పన్నెండు కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, నాలుగు వందల యాభై స్వతంత్ర ఫెడరేషన్లు, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఈ యొక్క లేబర్ పాలసీ, నాలుగు లేబర్ కోడ్కు వ్యతిరేకంగా రాష్ట్ర రాజధానిలలో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేయాలని పిలిపించడం జరిగింది. ఈ ప్రదర్శన కూడా జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి ఏఐటీయూసీ రాష్ట్ర సమితి విజ్ఞప్తి చేస్తూ ఉంది.